ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మంచి విశ్వాసం. మంచి విశ్వాసం. దేవుని వాక్యం చదువుకుందాం అండి. అపోస్తల కార్యగ్రంథం పదవ అధ్యాయం ముప్పై మూడో వచనం. ప్రభువునికి ఆజ్ఞాపించినవనియు వినుటకై ఇక్కడ మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడుకొని ఉన్నామని చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే ఇక్కడ మంచి విశ్వాసం కలిగినటువంటి కొర్నేలి గారిని చూస్తున్నాం. దేవుని ఎదుట మేము కూర్చుని ఉన్నామని చెప్పిన కొర్నేలి యొక్క విశ్వాసాన్ని ఈ అపోస్తల కార్యగ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుడు తనకిష్టమైన మంచి విశ్వాసం గల భక్తులు ఎవరైనా ఉన్నారా అని ప్రియప్రభు వెదుగుతున్నాడు. కొర్నేలి కుటుంబం వద్దకు దేవుడు తన దూతను పంపించి దర్శించిన దాన్ని బట్టి మనం ఈ విషయాన్ని గ్రహించగలం. దేవుడు తన భక్తుల ద్వారా ఆజ్ఞాపించినవి హృదయపూర్వకంగా విని గైకొనగలవారు ఎవరండి అని ప్రియప్రభు వెదుగుతున్నాడు. ఎవరికి తన మహిమాత్యమును పొందు పొందుకొనగల విశ్వాసం ఉన్నదని దేవుడు పరిశీలించేటి వారిని దేవుడు దర్శించి వారిని నిజ సేవకులుగా, విశ్వాసులుగా, అపోస్తులుగా అయిన వారితో కలుపుచున్నాడు. అనగా అట్టి వారిని ఒక మంచి పరిశుద్ధ సహవాసంలో నడిపించున్నాడు. దేవుడు పేతురుతోను కొర్నేలితోను మాట్లాడి వారిని సమావేశపరిచి పేతురు భక్తుడు బోధ వల్ల కొర్నేలి ఇంటి వారందరికీ పరిశుద్ధాత్మ వరం పొందుకున్నట్టుగా అనుగ్రహించాను. ఆ ఇంటి వారందరూ పరిశుద్ధాత్మతో నిండుకొని అన్య భాషలు మాట్లాడుచు దేవుని గనపరచుండ్రి. పరిశుద్ధాత్మ దేవుడు కొర్నేలి ఇంటి వారి మీద దిగను. ఇందుకు కారణమేమనగా కొర్నేలి యొక్క ఆ మొదటి ఉండిన కొద్ది విశ్వాసం పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తున్నది. పేతురు భక్తుడు ప్రభుని గురించి చేసిన బోధన వలన కొర్నేలి విశ్వాసం మరి కాస్త అభివృద్ధి పొందాను. కొర్నేలి గురించి అపోస్తల కార్యగ్రంథం పదవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వరకు చదివినప్పుడు దేవుని యందలి భయమును బట్టి ప్రార్థనలు ధర్మకార్యం చేయించున్నాడు. కానీ అంత మాత్రం దేవుడు అతనికి దేవుని పరిశుద్ధాత్మ వరం సరాసరి కుమరించబడలేదు. కొర్నేలి ఎన్ని గంటలు ప్రార్థించినను, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి దాన ధర్మాలు చేసినను కొర్నేలి భక్తులను ప్రార్థనల ఎందును దాన ధర్మల ఎందును లోపములున్నవి. అనగా కొర్నేలి భక్తి కార్య శ్రేష్టమైన గాను ఇంకొను సత్యానుభవం గలవుగా ఉండవాలని కోరి కొర్నేలిని మంచి సత్యానుభవంలో ఆత్మ ఆత్మానుభవంలో నడిపించుటకు దేవుడు కొర్నేలిని దర్శించినాడు. మరియు పేతురును దర్శించి ఉన్నత ఉన్నత సత్యబోధన గురించి దేవుడు ప్రకటింపజేశాను. అప్పుడు పేతురు భక్తులు యేసు ప్రభువును గురించిన బోధలు, మృతు మృతుల పునరుద్ధానం గురించిన బోధను కొర్నేలి విశ్వాసంతో హృదయపూర్వకంగా భయభక్తులు వింటున్నాడు. మరియు భయభక్తులు దేవుని ఎదుట కూర్చొని విన్నాడు. అంతేకాదు, కొర్నేలి మంచి విశ్వాసంతో ఇలాగ పలిగాను, ప్రభు నాకు ఆజ్ఞాపించినవని వినుటకు మేమందరూ దేవుని ఎదుట కూడుకుని ఉన్నామని విశ్వాసంతో చెప్పాను. అపొస్తలుల కార్యగ్రంథం పదో అధ్యాయం ముప్పై మూడు వచనం. ఇందుని బట్టి కొర్నేలు ఇంటిలోనికి రాకముందు వారి వారి హృదయములు అపవిత్రంగానే ఉన్నవి. వారు ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని ధర్మకార్యములు చేసినానో వారు దేవుని పరిశుద్ధాత్మను అన్య భాషల గుర్తుతో పొందకు పొందకుండా పొందకుండానంత వరకు వారి హృదయం అపవిత్రంగానే ఉన్నవని అపొస్తలుల కార్యం పదిహేనవ అధ్యాయం తొమ్మిదో వచనం చదవగలం. వారి హృదయముల విశ్వాసం వల్ల పవిత్రపరిచి, అనగా పరిశుద్ధాత్మ అన్య భాషల సూచనలతో కుమ్మరింపడం వల్ల వారు పవిత్రపరచబడ్డారని గ్రహించున్నాం. పేతురు వారికి మనకి ఏ భేదమైన కనపరచ కనపరచలేదని చెప్పుటను బట్టి పెంతెకోస్తు దినమందు ఇంచుమించు నూట ఇరవై మంది పరిశుద్ధాత్మ శక్తి వల్ల ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించుకొని అన్య భాషలు మాట్లాడరు. ఈ అనుభవాన్ని కొర్నేలు కుటుంబీకులు పొందిరి. దేవునికి స్తోత్రం. కనుక అదేవిధంగా కొర్నేలు కుటుంబస్తులు కూడా అన్య భాషలు మాట్లాడినందున వారి హృదయం విశ్వాసం వల్ల పవిత్రపరచబడినవి. పేతురు చెప్పటం వల్ల పరిశుద్ధాత్మను అన్య భాషల గుర్తుతో ఆ పొందని వారి విశ్వాసం అపత్రమ అపత్రమ అపవిత్రమైనదనే అది తెలియను కదా. ఇటు అనుభవం కొర్నేలి కుటుంబం పొందుటకు గల కారణము దేవుని అనుగ్రహం మాత్రమే. అనగా అను అనుగ్రహింపగలవారే అన్య భాషలు మాట్లాడి పవిత్రాత్మను పొందగలరు. కొర్నేలి దేవుడు ఆజ్ఞాపించిన విషయాలు పేతురు ద్వారా విని విధేయుడి విశ్వాసం కలిగి కలిగి ఉన్నాడు. అందువల్ల పరిశుద్ధాత్మ వరం కుమ్మరింపబడిందని అతి ముఖ్యంగా దేవుని నుండి ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా ప్రార్థనా కూటాలకు వెళ్ళినప్పుడు, సువార్త కూటాలకు వెళ్ళినప్పుడు, లేదా ఇంటిలో ప్రార్థన చేయటం కూర్చున్నప్పుడు కొర్నేలు చెప్పినట్టుగా మేము లేక నేను దేవుని ఆజ్ఞను వినుచున్నాము, దేవుని ఆజ్ఞల ఆయన వాక్యం వినుటకు దేవుడి ఎదుట కూర్చుండి ఉన్నాడు అను దృఢ విశ్వాసం కలిగి ఉండటం వల్ల చర్చిలకి వెళ్ళి వారు ఎంతమంది ఈ విధంగా చెప్పగలరండి? ఎంతమంది కొర్నేలు చెప్పినట్లుగా దేవుని ఎదుట కూర్చుని ఉన్నామని చెప్పగలరండి? చాలామంది సెల్ ఫోన్లు పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటారు, వ్యర్థంగా కబుర్లు ఆడుతూ ఉంటారు. దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో కూర్చొని వాక్యాన్ని వింటున్నారా? దుష్టులు ఆలోచించే నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసులు కూర్చుండి చోట కూర్చుండగా యెహోవా ధర్మశాస్త్రం ఆనందించేవాడు, ఆ దివారాత్రులు దాన్ని ఆనందించేవాడు ధన్యుడని మొదటి కీర్తనలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీ విశ్వాసం దేవుని ఎదుట ఉన్నట్లుగాను దేవుడు నీ ఎదుట ఉన్నట్లుగాను ఉండవాలి. దేవుని మాత్రమే చూసినదిగా నీ విశ్వాసం ఉండవాలి. నిన్న నేడు నిరంతరం మార్పు లేని ప్రభు నీకు అటువంటి విశ్వాసం కలిగి ఉండి దేవుని ఎదురు నుండి శాశ్వత సంపదలు ఆయన ఆశీర్వాదం పొందుకురావాలని ప్రభు ఎదురు చూస్తున్నాడు. నేడే నీవు అల్ప విశ్వాసం, అపవిత్ర విశ్వాసము, అవిశ్వాసం అను మత్తుగల జీవితం మేలుకొనుము మేలుకొనుము. నీ విశ్వాసం ప్రభును ఆకర్షించుకునేదిగాను నీ దేవుని నీ యొద్దకు దేవుడు తన దూతలను దేవుని భక్తులను పంపినదిగాను ఉన్నట్టు చూసుకొను. అప్పుడు నీ దీ జీవితం దీవెనకరంగా ఉండును. ప్రభు నిన్ను అలాగ చేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన.
కొర్నేలి విశ్వాసాన్ని మీరు ఎంతగానో గనపరిచారు ప్రభు, నీకు వందనాలు చెల్లించున్నా తండ్రి. ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దిన నా తండ్రి, ఈ దినమున ఆయన పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగి లేని బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఎమర్జెన్సీలు, ఇంటెన్సివ్ కేర్లు ఉంచబడిన ప్రియుల పట్ల మీ కార్యం జరిగించుకొని ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మాత్రం పాదం ప్రభావింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో సమస్యల్లో, బాధల్లో, వేదనల్లో, దుఃఖాల్లో, ఆర్థిక సమస్యలు, పిల్లలు ఉద్యోగాలు లేక మరి ఆయన మా తండ్రి బిడ్డలు వివాహాలు కాక వేదనలో దుఃఖంలో బట్టి వారిని మరి ఆదరించి కనికరించి ఉద్యోగం లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగం ఈ నెలలో వచ్చునుగాక, అద్భుతాలు జరుగునుగాక. వివాహం కానీ యవన బిడ్డలకి ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుద కుదర్చబడి ఘనంగా జరుగునుగాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దినదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకంచివేయమని నాయన ప్రతి విధమైన కీడు దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.